హలో అండి. ఎక్కడికి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ రజితక్క ఏ వీడియో పెడుతుంది చూడాలి అని చాలామంది ఎదురు చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు మా ఊరు వాళ్ళు. అందుకనే అండి నాకైతే మా ఊరంటే చాలా ఇష్టం. చూద్దాం రండి ఏం వీడియో పెడుతున్నానో ఇప్పుడు. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? అటు ఇటుగా మెయిన్ రోడ్‌కి వచ్చేసానండి. ఏంటి? ఏం కనిపించింది మీకు? ఇక్కడేంటి దారి మూసేశారు అనుకుంటున్నారా? ఏం లేదండి. మా ఊర్లో 3వ తారీఖు నుంచి 9వ తారీఖు దాకా పెద్ద పండగలండి. ఇంటింటికి ఆడపిల్లలు వచ్చి నీళ్లు మోసుకొని వెళ్ళి, పసుపు కుంకుమలు అన్నీ తీసుకొని వెళ్ళి, హారతి కర్పూరాలు తీసుకెళ్ళి పెద్ద పండగండి. ఇల్లు అంటేనే కళకళలాడిపోతుంది చుట్టాలతోటి. ఇలాంటి పండుగ మనం ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే గనక మనకి రాదు. అలాంటిది ఈరోజు మనకి ఈ పుణ్యం అనేది దక్కింది ఏంటంటే రాముల వారి ప్రతిష్ట. మా ఊర్లో రాముల వారి గుడి నిలబెట్టారు. ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు ఒక అదృష్టం, ఆ దేవుడు మా ఊరికి వచ్చేసాడండి. అందుకనే ప్రతి ఒక్క ఆడపిల్ల కొత్త కొత్త చీరలు సంతోషంగా, ఆనందంగా ఆడబిడ్డలు, అత్తలు, మామలు, పిన్నిలు, బాబాయిలు, అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దమ్మలు, పెదనాన్నలు ఎంతమందిని పిలుచుకున్నామండి. మాటలు లేని వాళ్ళని కూడా మాటలు కలుపుకొని మరీ పిలుచుకోవాలి ఇప్పుడు. అలాంటి పండుగండి ఇది మట్టికి. చూశారు కదా, ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంటింటికి ఏం దోచినంత అది తీసుకొని వెళ్ళడం, సంతోషంగా వాటర్ తీసుకెళ్ళడం. అక్కడ ఏంటంటే గడస్తంభం వేస్తున్నారు మా ఊర్లో. దానివల్ల అందరూ ఆ గడస్తంభానికి నీళ్ళు పోస్తున్నారు. అందుకనే అందరం ఊరంతా పండగ అన్నట్టు మా ఇంట్లో అంత హడావిడి, ఊరంతా హడావిడి అండి. ఈ లోపల నేను వెళ్ళాను ఇంకా సీను మామయ్య దగ్గర ఒక వీడియో కూడా చేశాను. తెలుసుగా మీ అందరికీ సీను మామయ్య గురించి. ఇంకా చూడండి, ఎంజాయ్ అంటే మామూలుగా కాదు. నన్నిది నన్నిది అంటున్నారు అందరు వీడియోలు. కానీ అందరినీ మిస్ కాకుండా ప్రతి ఒక్కరికి నేను సపోర్ట్ చేసి మరీ వీడియోలు చేశాను. ఎందుకంటే వీళ్ళ వల్లనే నాకు ఈరోజు ఫాలోవర్స్ పెరగడం, యూట్యూబ్లో డబ్బులు రావడం అనేది జరిగింది. అందుకని ఇంకా మా ఊర్లో నేను వీడియోలు చేయకుండా ఉంటానా? మా ఊరంటే నాకు ఎంతో ఇష్టం, మీ అందరికీ తెలుసుగా. ఎప్పుడైనా మనం పుట్టిన ఊరు అనేది మన లైఫ్లో మర్చిపోవద్దు. అలాంటి మన ఊరు కోసం ఏదైనా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఇంకా నేను వీడియోల కోసమే 3వ తారీఖే వచ్చేసాను అనుకోండి. ప్రతి ఒక్కరు ఎంత హ్యాపీగా ఎంజాయ్గా ఎంత ఇరుక్కుంటూ వెళ్తున్నారు చూడండి, ఎంత హడావిడిగా, అంత సంతోషంగా. ఈ పండుగ గడస్తంభం కూడా వేసేసారు చూడండి. ఆ గడస్తంభం కూడా ఆ ట్రైన్ వచ్చి మరీ లేపింది. ఎంత పెద్దగా ఉందో కదా గడస్తంభం కూడా. మా ఊరు వాళ్ళందరూ అనుకుని చేశారు. మా ఊర్లో కొంతమంది హెల్ప్ కూడా చేశారండి. వాళ్ళ ఫొటోస్, వీడియోస్ అన్నీ సెండ్ చేస్తాను నేను, సరేనా? ఇప్పుడు చూడండి ఎంత హ్యాపీగా అందరం కొత్త కొత్త బట్టలు కట్టుకొని ఎంత ఎంజాయ్గా ఉంది కదా అసలుకి. ఇలాంటి లైఫ్ కోసం ప్రతి ఒక్క ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ పండగలో మాటలు లేని వాళ్ళు కూడా మాటలు కలుస్తాయి అన్నట్టు మనకి. ఎందుకంటే ఈ పండగకి ప్రతి ఒక్క ఆడపిల్లకి పిలిచి మరి బట్టలు పెట్టాలి, బంధువులకి, చుట్టాలకి, అందరికీ. 7 సంవత్సరాల దాకా మళ్ళీ బట్టలు పెట్టేది ఉండదు అనేసి ప్రతి ఒక్క ఇంటింటి చుట్టాలు అందరూ వచ్చారు. అసలుకే ఊరు ఎట్లా కళకళలాడుతుంది చూడండి. నా లైఫ్లో మా ఊరు ఇంత సంతోషంగా ఉండడం చూడడం ఫస్ట్ టైం అండి. మా ఊరు ఇప్పటి నుంచి చాలా గొప్పగా ఎదిగింది నాకు తెలిసిన మట్టుకైతే. ఎందుకంటే చుట్టాలు పండగ అంటే మా ఊరు తర్వాతనే అండి. ఎందుకంటే ఏ పండగైనా సరే మా ఊర్లో ఘనంగా చేస్తారు. అందరినీ పిలుచుకుంటాం, అందరితో సరదాగా ఉంటారు మా ఊరు వాళ్ళైతే. ఇంకా చూడండి మొండికుంట, మల్లెల మడుగు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఫ్యామిలీ ఫ్యామిలీగా వచ్చారు. ఏంటంటే ఆ ఊరు పాలు నీళ్ళలా కలిసి ఉంటాం మేమైతే అందరం కలిసి. చెప్పాను కదా మీకు ఫస్ట్ టైమే చెప్పాను ఒకసారి వీడియోలో. ఇంకా చూడండి ఎంత నవధాన్యాలు మనము దేవుడి గుళ్ళో వేయాలంటే ఇంకా చాలా కష్టంతో అందరూ వేశారు. నీళ్ళు అయితే ఒక గంట దాకా మోసారు. ఎంత బరువైనా కానీ ఆ రాముల వారిని మనసులో తలుసుకొని మరి మోసుకున్నాము. ఇంకా చూడండి, బంధువులు అయితే ఇంటింటికి చుట్టాలు, బంధువులు. నాకైతే మా ఊరు వాళ్ళందరూ కలవడం చాలా సంతోషం, సరదా అనిపించిందండి. ప్రతి ఒక్కరు రజితక్క నాతో మాట్లాడడం, అక్కడ నేను ఈ షూట్లో చూసా, ఇది సీరియల్లో చూసామక్క అని చెప్పడం, నేను కూడా మన కుటుంబం మూవీలో వస్తున్నాను ప్రతి ఒక్కరికి చెప్పడం, సినిమాలు చేస్తున్నా ఇప్పుడు అని చెప్పడం, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే మా ఊర్లో చాలా గొప్పగా ఎదగాలండి. చాలా మంచి కోరిక ఏంటంటే మంచి మూవీలలో చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చాలా కోరిక. అందుకనే నేనైతే మంచి మంచి వీడియోస్ తీసుకున్నాను. ప్రతి ఒక్కరు నన్ను వీడియో తీయక్కని సపోర్ట్ చేశారు. నిజంగా మా ఊరు వాళ్ళకైతే హ్యాపీ అనిపించింది నాకైతే. ఎందుకంటే అంత ఛాన్స్ రావడం అనేది నాకు చాలా అదృష్టం. ఇంకా చూడండి, ఎండ బాగా కొడుతుంది అనేసి మజ్జిగలు ఫ్రీగా ఇస్తున్నారు అనేసి మా బుజ్జి అయితే మజ్జిగ మీదే పోసుకొని మరి తాగుతుంది అంతగాను ఎండకి తట్టుకోలేక. ఇంకా చుట్టాలు అందరూ వచ్చారు, తలా ఒక మజ్జిగ ప్యాకెట్ తీసుకొని ఇంకా ఖాళీగా ఎందుకు ఉండాలి అనేసి ఇంకా వీడియోల మీద వీడియోలు చేసుకుంటూ వెళ్ళాము. ఎండ అయితే మామూలు కొట్టలేదు. నేనైతే మస్తు బ్లాక్ అయిపోయానండి. ఇంకా హైదరాబాద్ వెళ్ళినాక నా గ్లామర్ తెచ్చుకోవాలి, అంత బ్లాక్ అయిపోయినా నా ఫేస్ అయితే. ఇంకా చూడండి, రాములవారి దేవుడి కాడ అంత భక్తితో అందరు కూర్చున్నారు కదా. అసలు మా ఊరు వాళ్ళకి చాలా అంటే చాలా ఓపిక అండి. ఏది చేసినా కానీ నైట్ 12 దాకా అక్కడ కూర్చోవడం, పూజలు చేయడం, ఇంత అదృష్టం అనేది ఎవరికి రాదు నాకు తెలిసిన మట్టుకు. అందరం అయితే అంత హ్యాపీగా అందరూ సరదాగా ఏం చేసినా మా ఊర్లో ఫస్ట్ టైం అండి అన్ని బెలూన్స్, అన్ని బొమ్మలు అమ్మడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే మా ఊరు ఇంత మంచిగా ఎదిగింది, ఇంకా ఇంకా మా ఊరు ఎదగాలని ఆ దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటాను నేను. ఏంటంటే నా వీడియో నెక్స్ట్ వీడియో కూడా మీరు చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియో కూడా పెద్దది అప్లోడ్ చేస్తా.